మహారాష్ట్రలో బీజేపీ కూటమి అధికారం నిలబెట్టుకోబోతోందని ABP survey exit poll survey వెల్లడించింది. మహా అసెంబ్లీలో 288 సీట్లకు గాను మహాయుతి కూటమికి 150 నుంచి 170 సీట్లు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇక కాంగ్రెస్ నేతృత్వంలోని మహావికాస్ అఘాడీ కూటమికి 110 నుంచి 130 స్థానాలు వచ్చే అవకాశం ఉందని వెల్లడించింది. అటు కమలం పార్టీకి 89 నుంచి 101 సీట్లు వస్తాయని అంచనా వేసింది ఏబీపీ సర్వే. కాంగ్రెస్ కు 39 నుంచి 47, ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేనకు 37 నుంచి 45 స్థానాలు, శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీకి 35 నుంచి 43 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. అంటే బీజేపీయే ఈ ఎన్నికల్లో అతిపెద్ద పార్టీగా అవతరిస్తుందన్నమాట. మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి పీపుల్స్ పల్స్ 182 స్థానాలతో మళ్లీ అధికారం నిలబెట్టుకుంటుందని పీపుల్స్ పల్స్ స్పష్టం చేసింది. ఎగ్జిట్ పోల్స్ లో మహావికాస్ అఘాడీ 97 సీట్లకు పరిమితమవుతుందని తెలిపింది. అటు CNN news 18 exit polls ఫలితాలు కూడా కమలం పార్టీ అండ్ కోకే అనుకూలంగా ఉన్నాయి. మహాయుతి కూటమి 154 సీట్లతో అధికార పీఠాన్ని దక్కించుకుంటుందని CNN news 18 తెలిపింది. మహావికాస్ అఘాడీ 128 సీట్లకే పరిమితమవుతుందని అంచనా వేసింది. ఇతరులకు 6 స్థానాలు వచ్చే అవకాశం ఉందని వివరించింది. మాటరైజ్ ఎగ్జిట్ పోల్స్ లోనూ బీజేపీకి అధికారం వచ్చే అవకాశం ఉందన్న అంచనాలు వెలువడ్డాయి. ఎన్డీఏ కూటమి ఈ ఎన్నికల్లో 150 నుంచి 170 స్థానాలు సంపాదిస్తుందని మాటరైజ్ అంచనా వేసింది. మహావికాస్ అఘాడీకి 110 నుంచి 130 సీట్లు వస్తాయని తెలిపింది.
మొత్తంగా చూసుకుంటే ఈసారి మహాయుతి కూటమియే మరాఠా గడ్డపై జెండా ఎగురవేయనుందని ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేస్తున్నాయి. అయితే అసలైన లెక్కలు నవంబర్ 23న వెలువడనున్నాయి. మరాఠాలు ఎవరికి పట్టం కట్టారనే విషయం ఆ రోజున తేటతెల్లమవుతుంది. మహారాష్ట్రలో బీజేపీ కూటమి అధికారం నిలబెట్టుకోబోతోందని ఏబీపీ సర్వే ఎగ్జిట్ పోల్స్ వెల్లడించింది. మహా అసెంబ్లీలో 188 సీట్లకు గాను మహాయుతి కూటమికి 150 నుంచి 170 సీట్లు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇక కాంగ్రెస్ నేతృత్వంలోని మహావికాస్ అఘాడీ కూటమికి 110 నుంచి 130 స్థానాలు వచ్చే అవకాశం ఉందని వెల్లడించింది. అటు కమలం పార్టీకి 89 నుంచి 101 సీట్లు వస్తాయని అంచనా వేసింది ఏబీపీ సర్వే. కాంగ్రెస్ కు 39 నుంచి 47, ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేనకు 37 నుంచి 45 స్థానాలు, శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీకి 35 నుంచి 43 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. అంటే బీజేపీయే ఈ ఎన్నికల్లో అతిపెద్ద పార్టీగా అవతరిస్తుందన్నమాట. ఇక మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మెజారిటీ స్థానాలు దక్కించుకుంటుంది అని చెప్పి సర్వేలన్నీ కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ కి సంబంధించిన పూర్తి అనాలిసిస్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్.
ప్రధానంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు చూసినట్లయితే మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమిదే తిరిగి రాజ్యాధికారం అని చెప్పి తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన అంశాలు ఏ రకంగా ఉన్నాయంటే, గత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా శరద్ పవారు, అదేవిధంగా బాల్ ఠాకరే, ఈ ముగ్గురు పార్టీలు, మూడు పార్టీలతో కూడిన కూటమికి దాదాపు 31 లోక్సభ స్థానాల్లో విజయం లభించింది. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క లోక్సభ నియోజకవర్గానికి 6 అసెంబ్లీ నియోజకవర్గానికి లెక్కేసుకున్నట్లయితే దాదాపు 150, 160, 170 వరకు కూడా ఈ ఎన్నికలో రావాల్సి ఉంది. అయితే ఇప్పుడు 2.5% ఓటు ఈ రకంగా అధికారంలో ఉన్నటువంటి మహాయుతి కూటమికి తిరిగి స్లింగ్ అయినట్టుగా తెలుస్తుంది. దాంతో ఈ మొత్తం అంచనాలన్నీ కూడా తలకిందులయ్యాయి. ఆ మేరకు ఎన్డీఏ కూటమి, ఏకనాథ్ షిండే నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి తిరిగి పట్టం కట్టేందుకు ప్రజలు మొగ్గు చూపుతున్నారని చెప్పి ఎగ్జిట్ పోల్ ఫలితాలను బట్టి అంచనా వేస్తున్నారు. ఇకపోతే ప్రధానంగా అనేక అంశాలు దీనికి తోడయ్యాయి. ముఖ్యంగా ఏకనాథ్ షిండే బలమైనటువంటి మహారాష్ట్రలో బలమైనటువంటి రాజకీయ వర్గంగా, ప్రాబల్యం ఉన్నటువంటి సామాజిక వర్గంగా మరాఠాలు ఉన్నారు. మరాఠా సామాజిక వర్గం చెందినటువంటి నాయకుడిగా ఏకనాథ్ షిండేకి ఒక బలమైనటువంటి గుర్తింపు లభించింది. అదేవిధంగా మహిళలకు ఒక సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. 19 ఏళ్ల వయసు నుంచి దాదాపు 59-60 ఏళ్ల వరకు కూడా ఆర్థికంగా ఉన్నటువంటి తోడ్పాటునిచ్చేందుకు ప్రభుత్వం ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. చాలా పెద్ద ఎత్తున మంచి పాపులారిటీ సాధించినట్టుగా ఆ మేరకు ప్రభుత్వానికి, అధికార కూటమికి మంచి పేరు వచ్చింది. ఈ పథకం కూడా చాలా బాగా ప్రభావితం చేసింది ఓటర్లని కూడా చెప్తున్నారు. దాదాపు 2.5 కోట్ల మహిళలకు దీనివల్ల లబ్ధి చేకూరిందన్నది. ఈ పథకం వారికి ఓట్లు వేసేందుకు అనుకూలించింది. అయితే లోక్సభ ఎన్నికల్లో ఉన్నటువంటి అంశాలు వేరు, అయితే ఇప్పుడున్నటువంటి అంశాలు, దాంతోపాటు విదర్భ రీజియన్లో ప్రధానంగా నాగపూర్ అన్నది అక్కడ ఆర్ఎస్ఎస్ కేంద్రంగా ఉంది. ఆర్ఎస్ఎస్ చాలా కీలకంగా విదర్భలో ఉన్నటువంటి దాదాపు 56 అసెంబ్లీ స్థానాల్లో అక్కడ బాగా కీలకంగా నాగపూర్ యొక్క ప్రభావితం ఉండటం వల్ల విదర్భ రీజియన్లో విదర్భ ఎప్పుడు కూడా బీజేపీకి చాలా అనుకూలమైనటువంటి ఒక కంచుకోటగా ఉండేది. ఆ కంచుకోటలో కూడా బీజేపీ తిరిగి తన స్థానాన్ని పొందేందుకు అవకాశం ఉందని చెప్పి కూడా అంచనాలు వేస్తున్నారు. ఎందుకంటే అక్కడ చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, రైతులు ఈతు బాధలు, అదేవిధంగా సోయాబీన్ పండించే రైతులు, అదేవిధంగా కాటను పత్తి పండించే రైతులు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే విషయంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పి గతంలో లోక్సభ ఎన్నికల్లో ఈ కూటమికి, అంటే కాంగ్రెస్ పార్టీ, శరద్ పవార్, బాల్ ఠాకరే కూటమికి లోక్సభ ఎన్నికల్లో పట్టం కట్టారు. అయితే అదే పరిస్థితి తిరిగి ఇక్కడ దాదాపు అంటే 10 లోక్సభ స్థానాల్లో 8 స్థానాల్లో ఈ శరద్ పవారు, కాంగ్రెస్ పార్టీ కూటమికి లభించాయి. కాబట్టి కేవలం 2 స్థానాలు మాత్రమే ఈ ఇప్పుడు ఉన్నటువంటి అధికార కూటమికి లభించాయి. కాబట్టి ఈసారి అది తారుమారయ్యే అవకాశం ఉందని చెప్పి ఎగ్జిట్ ఫలితాల్లో చెప్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా ప్రవేశపెట్టినటువంటి పథకాల అమలు, ఈ ముఖ్యంగా మహిళలకు చెందినటువంటి ఈ పథకం, దాంతోపాటు మరాఠా సామాజిక వర్గానికి నాయకుడు ఏకనాథ్ షిండేకి మంచి పేరు రావటం, అదేవిధంగా బీజేపీ వ్యూహాత్మకంగా హర్యానాలో ఏ రకంగా అయితే జాట్లకు వ్యతిరేకంగా మిగిలిన అన్ని కులాలను, చిన్న చిన్న కులాలని కూడా కలిపి సంయుక్తంగా ఓబీసీలను, ముఖ్యంగా బీసీ కులాలకు చెందినటువంటి వాళ్ళందరినీ కూడా ఏకంగా సమిష్టిగా వాళ్ళందరినీ కూడా ఏకం చేయటం, దాంతో రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేయటం అక్కడ సక్సెస్ అయింది. అదే ఫార్ములాను, అదే వ్యూహాన్ని మహారాష్ట్రలో కూడా పాటించారు. దాంతో ఇటు బీజేపీ వెనుకబడిన వర్గాలకు తాను అండగా ఉన్నానని ఒక సంకేతాన్ని ఇవ్వటం, మరాఠా యోధుడుగా, మరాఠా సామాజిక వర్గానికి నాయకుడిగా ఏకనాథ్ షిండే ముఖ్యమంత్రిగా ఉన్నాడు అన్న ఒక అభిప్రాయాన్ని కలగచేయడం ద్వారా ప్రజలు అటువైపుకు మొగ్గు చూపారు. దాదాపు 145 అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి 288 అసెంబ్లీ స్థానం ఉన్నటువంటి మహారాష్ట్రలో 145 స్థానాలు కనుక లభించినట్లయితే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవకాశం ఉంది. 145 స్థానాలకి మించి 153, 160 స్థానాల వరకు కూడా ఈ అధికార కూటమి ఏకనాథ్ షిండే నేతృత్వంలోని బీజేపీ, అదేవిధంగా అజిత్ పవారు, ఇటు ఏకనాథ్ షిండే నేతృత్వంలోని శివసేన, ఈ మూడు పార్టీలు కలిసి తిరిగి అధికారాన్ని పొందేందుకు అవకాశం ఉందన్న అభిప్రాయం ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాల ద్వారా తెలుస్తుంది. ఇవన్నీ కూడా కలిసి వచ్చినటువంటి అంశాలుగా ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో చెప్తున్నారు. ఇక జార్ఖండ్లో కూడా అదే పరిస్థితి ఉంది. జార్ఖండ్లో కూడా ఎన్డీఏ కూటమి తిరిగి అంటే ఈసారి సోరెన్ ప్రభుత్వం కాకుండా బీజేపీ నేతృత్వంలో కూటమికే తిరిగి ప్రజలు కట్టం కట్టేందుకు అవకాశం ఉందన్న అంశాన్ని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో మాత్రం ఆ రకంగా ఎన్డీఏ కూటమిదే తిరిగి రాజ్యాధికారం అన్న అభిప్రాయం వ్యక్తం అవుతుంది.
మిగిలిన పార్టీలకి ఏ ఫ్యాక్టర్స్ కలిసి రాలేదనుకోవాలి ప్రసాద్?
ముఖ్యంగా ఇటు కాంగ్రెస్ పార్టీ, శరద్ పవారు, అజిత్ బాల్ ఠాకరే మూడు పార్టీల మధ్య సమన్వయం లోపించటం. కాంగ్రెస్ పార్టీని ఒక చిన్న జాతీయ పార్టీ అయినప్పటికీ కూడా అది ఆ పార్టీని పెద్దగా బేఖాతరు చేయటం వల్ల, పెద్దగా పట్టించుకోకపోవటం వల్ల కూడా కొంత మేరకు కార్యకర్తలు నిరాసక్తత నెలకొనటం, మూడు పార్టీల మధ్య సమన్వయ లోపం బాగా అక్కడ దెబ్బతీసిందని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా విస్తృతంగా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున కార్యకర్తలు పనిచేయలేకపోయారన్న అంశం కూడా ఈ ఎగ్జిట్ పోల్ ఫలితాల ద్వారా వెల్లడవుతుంది. దాంతోపాటు సమన్వయ లోపం, ఈ మూడు పార్టీల మధ్య సమన్వయ లోపమే పెద్దగా ఫలితాలను సాధించేందుకు అడ్డంకిగా మారింది అన్న అంశం కూడా చెప్తున్నారు. ఇకపోతే ప్రధానంగా మరాఠా సామాజిక వర్గానికి వెన్నుదన్నుగా ఈ మూడు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ కానీ, శరద్ పవార్ ఎన్సీపీ పార్టీ కానీ, అదేవిధంగా బాల్ ఠాకరే పార్టీ కానీ, ఇవన్నీ కూడా మరాఠా సామాజిక వర్గానికి పెద్దగా ఒక రాజకీయ వేదికగా చాలా బలంగా అటు మరాఠాలు సపోర్ట్ చేశారు. ఈ పార్టీలు కూడా వీళ్లకు మరాఠా సామాజిక వర్గానికి అనుకూలంగా నిలిచాయి. మరాఠా సామాజిక వర్గం ఎప్పటి నుంచో కోరుతున్న డిమాండ్ ఓబీసీలో తమను కూడా చేర్చాలని, దీనిపై ఈ పార్టీలు గట్టిగా హామీ ఇచ్చాయి. అయితే ఒకవైపున బలంగా తమ సమాజానికి చెందినటువంటి మరాఠా యోధుడిగా ఉన్నటువంటి ఏకనాథ్ షిండే ముఖ్యమంత్రిగా ఆయన నేతృత్వంలో మహాయుతి గవర్నమెంటు, బీజేపీ, అజిత్ పవార్ నేతృత్వంలో ఎన్సీపీ పార్టీలు కలిసి ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నాడన్న అభిప్రాయం కూడా ఈ మరాఠా సామాజిక వర్గంలో ఇటువైపుకు అంటే అజిత్ పవార్, శరద్ పవారు, కాంగ్రెస్ పార్టీ, బాల్ ఠాకరే వర్గం వైపు చూడకుండా కొంతమేరకు గండి కొట్టిందని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అదే ఏక్నాథ్ షిండేకి కలిసి వచ్చిన అంశంగా మారింది. ఈ రకంగా అనేక అంశాలు, ముఖ్యంగా ప్రభుత్వం లోక్సభ ఎన్నికల్లో ఏ రకంగా అయితే తన ప్రాబల్యాన్ని కోల్పోయిందో ఏకనాథ్ షిండే, బీజేపీ, ఇటు అజిత్ పవార్ వర్గం దాని నుంచి పాఠాలు నేర్చుకొని దాన్ని ఎలా సరిదిద్దుకోవాలనే అంశంపై పెద్ద ఎత్తున కసరత్తు చేసి ఆ మేరకు ఆర్ఎస్ఎస్, సంఘ పరివారు కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున రంగంలోకి దిగి ఆ క్షేత్రస్థాయిలో చాలా బలంగా పనిచేశారు. దాంతో ఈ ఎన్డీఏ కూటమికి, ఏకనాథ్ షిండే నేతృత్వంలో ఎన్డీఏ కూటమికి బలంగా ప్రజలు మొగ్గు చూపేందుకు అవకాశం ఏర్పడింది అని ఎగ్జిట్ ఫలితాలు చెబుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఏకనాథ్ షిండే కూటమికి నేతృత్వంలో ఉన్నటువంటి అధికార కూటమికి కలిసి వచ్చిన అంశాలుగా చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కానీ శరద్ పవార్ కానీ ఎంత లోక్సభ ఎన్నికల్లో గొప్ప ఫలితాలు సాధించినప్పటికీ కూడా అసెంబ్లీ ఫలితాల్లో పెద్దగా ప్రజలను ఆకట్టుకోలేకపోయారు. దాదాపు 2.5% ఓటును కోల్పోవటం ద్వారా పెద్ద ఎత్తున 30 నుంచి 40 అసెంబ్లీ స్థానాల్లో ఓటమి చవిచూసేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏకనాథ్ షిండే నేతృత్వంలో ఉన్నటువంటి అధికార కూటమికి కలిసి వచ్చాయి అని ఎగ్జిట్ పోల్ ఫలితాలు చెప్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఈ ఎగ్జిట్ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా అసలు 2 రోజులు అంటే శనివారం నాడు ఫలితాలు రాబోతున్నాయి, ఓట్ల లెక్కింపు ఫలితాలు రాబోతున్నాయి. చూచాయిగా ఎగ్జిట్ ఫలితాలు అనేక సందర్భాల్లో తారుమారయ్యాయి. అయినప్పటికీ కూడా చూడాలి ఫలితాలు ఏ రకంగా ఉండబోతున్నాయి అన్నది.
అలర్ట్ ప్రసాద్.